అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రస్తుతానికి విపక్షం లేదు, వ్యతిరేక పక్షం లేదు, అంటే ప్రతిపక్షం లేదు. సో అధికారంలో ఉన్న పార్టీలే అందరూ కూడా కూటమి సభ్యులే. అయితే ప్రజా సమస్యలను చర్చించవచ్చు. ప్రజా సమస్యలను చర్చించడానికి విపక్షమే అవసరం లేదు, స్వపక్షంలో కూడా విపక్షం తయారవ్వచ్చు. అయితే ఆ చర్చ ఖచ్చితంగా ఒక సీరియస్ సమస్య మీద ఉండాలి. వ్యక్తిగత అంశాల మీద, వ్యక్తిగత ఉద్దేశాల మేరకు, వ్యక్తిగత దురుద్దేశాల మేరకు ఉండకూడదు. కానీ Bonda Uma గారు నిన్న అసెంబ్లీలో చేసిన కామెంట్స్, pawan kalyan గారిని కార్నర్ చేయడానికి, టార్గెట్ చేయడానికి ఉద్దేశించి ఆయన చేసిన కామెంట్స్ పూర్తిగా వేళ్ళన్నీ కూడా Bonda Uma గారి వైపే చూపిస్తున్నాయి. ఆయనదే తప్పు అని చూపిస్తున్నాయి. రేపో మాపో సీఎంఓ ఆయన మీద సీరియస్ అయినా ఆశ్చర్యపోక్కర్లా. ప్రస్తుతానికి pawan kalyan గారు దీని మీద డెప్త్గా విచారణ చేయించి మొత్తం ఒక రిపోర్ట్ తీసుకొని సీఎం గారికి ఇవ్వబోతున్నారు. Bonda Uma గారు చేసిన అసెంబ్లీ సాక్షిగా చేసిన కామెంట్స్ రాష్ట్రం మొత్తం చూసింది, ఎమ్మెల్యేలు చూశారు, సీఎం గారు చూశారు, స్పీకర్ గారు చూశారు, pawan kalyan గారు చూశారు. pawan kalyan గారు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు, రియాక్ట్ అయ్యారు, రిప్లై ఇచ్చారు. అయితే Bonda Uma గారి ఇంటెన్షన్ మాత్రం చాలా క్లియర్గా కనిపిస్తోంది, ఆయనదే తప్పు అని చెప్పుకోవచ్చు. సో ఏం జరిగింది అని చెప్పే ముందు అక్కడ జరిగిన మాటలు ఏంటనేది ఒకసారి వినిపిస్తాను, వినండి.
కంట్రోల్ బోర్డు అసలు ఉందా లేదా, అసలు ఆ బోర్డు కానీ దాంట్లో ఉన్న టాస్క్ ఫోర్స్ కానీ దాంట్లో ఉన్న మెంబర్ సెక్రటరీ కానీ ఎక్కడా కూడా పని చేస్తున్నట్టు ఎక్కడా కనపడతలేదు అధ్యక్ష. ఏదన్నా పని మీద వెళ్తే డిప్యూటీ సీఎం గారి పేరు చెప్తున్నారు అధ్యక్ష. ఆయన చేయొద్దన్నారు, ఆయన ఆఫీస్ నుంచి చెప్పాలి, ఆయన మాట్లాడాలి, ఆయన వెళ్తే కలవట్లేదు అని దాన్ని డైరెక్ట్గా చైర్మన్ గారు చెప్తున్నారు అధ్యక్ష. అంటే ఎందుకు మాట్లాడుతున్నాం అధ్యక్ష?
అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకున్నారా? ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ మీద ఆరోపణలు చేస్తూ పనిలో పనిగా pawan kalyan గారిని కూడా లాగారు. ఆయన ఎవరితో మాట్లాడొద్దు అంటున్నారు, ఎవరు ఏం చెప్పినా చెయ్యొద్దు అంటున్నారు, ఆయన పర్మిషన్ లేనిదే మేమేం చెయ్యము అని pawan kalyan గారిని కూడా ఈ వివాదంలోకి లాగారు. ఒకసారి
ఇప్పుడు ఈ ప్లాస్టిక్ ని నిరోధించటం ఇది ఒక ఇష్యూ అయితే దానికి డిప్యూటీ సీఎం గారు చెప్పారు, అది బ్రహ్మాండమైనటువంటి ప్లాన్, యాక్షన్ ప్లాన్. దాన్ని నిర్వహించి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ బాధ్యత తీసుకుంటే బ్రహ్మాండంగా జరుగుతుంది అధ్యక్ష. కానీ ఫ్యాక్టరీల పొల్యూషన్ అధ్యక్ష, ఇక్కడే ఉన్నారు కృష్ణయ్య గారు, చైర్మన్ గారు, పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాను అధ్యక్ష, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని
సో దీనికి pawan kalyan గారు రెస్పాండ్ అయ్యారు.
దయచేసి కూర్చోండి. Pollution Control Board is very limited ఉంది మనకి. చాలా మంది ఇంకా హైర్ చేయాల్సి ఉంది.
గత ప్రభుత్వం కూడా నియమించాల్సిన సభ్యులను నియమించింది, కావాల్సిన సిబ్బందిని నియమించింది. Pollution control board is real. నేను ప్రాక్టికల్గా గౌరవ శాసనసభ్యులు బొండా ఉమామహేశ్వరరావు గారు చెప్పిన దానికంటే వారికంటే ముందే నేను చాలా లోతుగా దీని మీద అధ్యయనం చేశాను అధ్యక్ష.
సో pawan kalyan గారు చాలా సంయమనంతో చాలా జాగ్రత్తగా రెస్పాండ్ అయ్యారు. అయితే ఇక్కడ మనకు అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, నిజానికి దీనిలో అంటే అక్కడ Bonda Uma గారు ఎందుకు ఆరోపణలు చేశారు, ఆయన ఆరోపణల వెనక ఉద్దేశం ఏమిటంటే, ఆయన ఫిబ్రవరిలో ఆయన నియోజకవర్గ పరిధిలోనే ఉంటుంది, అది కంపెనీ పేరు కూడా చెప్తా ఒక్క నిమిషం, క్రెబ్స్ బయోకెమికల్స్ అండ్ ఇండస్ట్రీస్, అది ఆయన నియోజకవర్గ పరిధిలో కూడా కొంత వస్తుంది. సో ఈ కంపెనీ నుంచి ఎక్కువగా కెమికల్స్ వ్యర్థాలు వస్తున్నాయి, దీని మీద చర్యలు తీసుకోండి, వ్యర్థాలను నిర్మూలించండి, కాలుష్యాన్ని నివారించండి అని ఆయన ఈ ఏడాది ఫిబ్రవరిలో పీసీబీకి లేఖ రాశారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి లేఖ రాశారు, ఫిర్యాదు చేశారు. అండ్ విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కూడా లేఖ రాశారు. అట్ the same time హైకోర్టులో కూడా పిటిషన్ వేశారు. ఆ తర్వాత కొన్నాళ్ళు అయింది, ఒక 6 నెలలు 7 నెలల టైం గడిచింది. మళ్ళీ ఆయనే పీసీబీ అధికారులను కలిసి ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అని చెప్తున్నారంట. ఆయనే ఫిర్యాదు చేసి ఆయన ఫిర్యాదు మేరకు చర్యలకు పీసీబీ రెడీ అవుతున్న టైంలో మళ్ళీ ఆయనే తన ఫిర్యాదును వెనక్కి తీసుకొని వీళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవద్దు అంటున్నారంట. దాంతో పీసీబీ వాళ్ళు, ఏమండి మీరే ఫిర్యాదు చేశారు, మీరు ఫిర్యాదు చేసిన అంశంలో వాస్తవం ఉంది, మేము యాక్షన్కి రెడీ అవుతున్నాం, ఈ టైంలో మీరు వద్దంటున్నారు అని చెప్పి ఇక్కడ చిన్నపాటి గ్యాప్ వచ్చింది. సో దీనిలో Bonda Uma గారి ఇంటెన్షన్ ఏంటనేది మనకు అర్థమైంది. సాధారణంగా ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు కావచ్చు, చాలామంది చేసేది ఇదే. ఎవరైనా పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు దారిలోకి రాకపోతే వాళ్ళ మీద కంప్లైంట్లు పెడతారు, పిటిషన్లు పెడతారు, దారిలోకి వచ్చాక రాజీ కుదిరాక రాజీ చేసుకుంటారు. సో ఇక్కడ మేబీ ఈ ఇంటెన్షన్ ఉందేమో ఆయనలో, మేబీ నాకైతే స్పష్టంగా తెలియదు. కానీ ఆయన అసెంబ్లీ సాక్షిగా pollution control board chairman Krishnaiah గారి మీద ఈ ఆరోపణ చేశారు. నిజానికి కృష్ణయ్య గారిని నియమించింది చంద్రబాబు నాయుడు గారే. ఆయన ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, నాన్ కాంట్రవర్సీ, సౌమ్యుడు, ఒక్క అవినీతి ఆరోపణ లేదు, వివాదాలు లేవు. చంద్రబాబు గారు ఏరి కోరి మరీ తెచ్చుకొని ఆ స్థానంలో నియమించారు. నిజానికి pawan kalyan గారు నియమించాలి అనుకుంటే బొలిశెట్టి సత్యనారాయణ గారిని ఆ స్థానంలో నియమించాలని ప్రపోజ్ చేశారు. కానీ pawan kalyan గారు ఇచ్చిన ప్రతిపాదన పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు కృష్ణయ్యని తీసుకొచ్చి నియమించారు. కానీ Bonda Uma గారు ఒక పెద్ద అభాండాన్ని అసెంబ్లీ సాక్షిగా వేశారు. సో ఇక్కడ ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టడానికా, లేదా pawan kalyan గారిని ఇరుకును పెట్టడానికా Bonda Uma గారు, లేదా తను అనుకున్న పని అవ్వలేదనా, లేదా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ మీద ఆరోపణలు చేయడానికా?
సో ఏదైనా సరే ఆయన పర్సనల్ intentions అయితే కనిపిస్తున్నాయి. అందుకే pawan kalyan గారు ఏం చేశారంటే అసెంబ్లీలో ఇది అయిపోయిన వెంటనే, సెషన్ అయిపోయిన వెంటనే ఇమీడియట్గా తన ఛాంబర్కి వెళ్ళి పీసీబీ అధికారులందరినీ పిలిపించుకొని అసలు Bonda Uma గారు ఇచ్చిన ఫిర్యాదు ఏంటి, ఆ ఫిర్యాదు సారాంశం ఏంటి, ఆ బయోకెమికల్స్ ఫ్యాక్టరీ యొక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ తర్వాత వీళ్ళు ఎందుకు రాజీ పడ్డారు, ఎందుకు ఫిర్యాదు వెనక్కి తీసుకున్నారు, దీనిలో తప్పేంటి, సో ఈ మొత్తం వ్యవహారం మీద ఒక రిపోర్ట్ తెప్పించుకున్నారు. దాని మీద సీఎం గారితో కూడా మాట్లాడి Bonda Uma గారి విషయం మీద ఏం జరిగింది అని వాస్తవ రిపోర్ట్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారనమాట సీఎం గారికి. సో ఇక్కడ క్లియర్గా తప్పు ఎవరిది అనేది మనకు అర్థమవుతుంది. ఎవరినో కార్నర్ చేయడానికి ఆయన కార్నర్ అయ్యారనమాట. సో దీనిలో పొలిటీషియన్స్ కాస్త మెచ్యూరిటీ చూపించాలి. ఏదో అసెంబ్లీలో మనం మాట్లాడినప్పుడు వ్యక్తిగత అజెండాలు పక్కన పెట్టాలి. నిజంగా దానివలన పొల్యూషన్ వస్తే, కాలుష్యం వస్తే అప్పుడు దాన్ని ఫైట్ చేయడానికి వేరే అంశాలు ఉంటాయి, వేరే మార్గాలు ఉంటాయి అన్నమాట. Thank you.